తెనాలి మానవతా సంస్థ ఆవిర్భవించి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా సంస్థ వ్యవస్థాపకులు ఎన్ రామచంద్రారెడ్డి కమిటీ సభ్యుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సంవత్సర కాలంలో కమిటీ చేపట్టిన కార్యక్రమాన్ని గుర్తు చేసుకున్నారు.
తెనాలిలోని ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో సేవా సంస్థ అయిన తెనాలి మానవతా సంస్థ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపకులు ఎం రామచంద్రారెడ్డి మాట్లాడుతూ మానవతా సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టామని, ప్రతి ఒక్కరూ నిబద్ధతగా పనిచేసి పేరు తీసుకొచ్చారని అన్నారు. ఇదే రీతిలో ఈ ఏడాది మరిన్ని వినూత్న కార్యక్రమాలు నిర్వహించి ప్రజల మన్ననలు పొందాలని ఆయన అన్నారు. ఇదే సమయంలో మానవతా సంస్థ సభ్యత్వాన్ని పెంచే విధంగా అందరూ కృషి చేయాలని ఆయన సూచించారు. సంస్థ చైర్మన్ కొలసాని రామచంద్ మాట్లాడుతూ మానవతా సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా 112 శాఖలు, 76,000 మందికి పైగా సభ్యులు ఉన్నారని, ఇది చాలా సంతోషించదగ్గ విషయమని తెలిపారు. ఈ ఏడాది కూడా సేవా కార్యక్రమాలను నిర్వహించే విధంగా అందరూ కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఓంకార్ ప్రసాద్, తన్నీరు శ్రీనివాసబాబు, కళ్యాణి, సోమయ్య శాస్త్రి, వెంకట్, రామాంజనేయ రెడ్డి, శ్రీనివాస్, వెంపటి సత్యనారాయణ, పావులూరు శ్రీనివాసరావు ప్రభృతులు పాల్గొన్నారు.
చైర్మన్ ఏం చేస్తాడు, తనకు ఎవరు ఇంపార్టెంట్ ఎవరు అవసరమో వాళ్ళందరినీ కూడా కొలీగ్స్ని పెట్టుకొని, చూడండి మీరు ఇది చూడండి ఇది చూడండి, మనం వెనకపడకూడదు, మనందరం ఆటల్లో వెళ్ళిపోవాలని చెప్పి కొంత మోటివేట్ చేస్తే వండర్స్ చేయొచ్చు. మనం చేయలేమని అనుకోవాల్సిన పనే లేదు, ఏదైనా మనం చేయొచ్చు. నేను మొట్టమొదటి స్టార్ట్ చేసినప్పుడు ధనకుమార్ అని ఒకడు ఉండే జంగారెడ్డిగూడెంలో. వాడు నేను ముందు కారులో కూర్చోంటే వెనక కూర్చున్నారు ఒక ఇద్దరు. రిజిస్ట్రేషన్ బైలా రిజిస్ట్రేషన్కి వెళ్ళి వచ్చినా అప్పటికి ఒక యూనిట్ పెట్టినా ఇంకో 3 ఆంటికి వెళ్ళాలని మేము చెప్తూ ఉన్నా వాళ్ళకి. నేనేదో వినలేదని వాడు ధనకుమార్ అనేవాడు ఏం చెప్తున్నా అంటే, అన్నా జంగారెడ్డిగూడెంలో ఏదో సారు గురువు గారు అని పెట్టినాడు యూనిట్, ఏదో మనందరం కలిపి చేసినాం యూనిట్ వచ్చింది, నేను బుట్టాయిగూడెం పెడతా అంటే కామరకోట పెట్టాలంటే ఇంకో దగ్గర పెట్టాలంట, ఏమన్నా ఆయనకేమన్నా అర్థమవుతుందా లేదో ఒక్క రెండో యూనిటే పెట్టలేడు అని మాట్లాడుతున్నాడు అతను. ఈరోజు చూస్తే ఎక్కడో దైవ నిర్ణయం, ఎవడవుతాడు అది, పోయేంత దూరం పోవాల్సిందే, ఎంత దూరం పోవాలంత దూరం పోవాల్సిందే. ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తుని, పాయకరావుపేట, తునికి ఇంకా రాలేదు, వస్తుంది షార్ట్ టైంలో. మొత్తం ఎంటైర్ స్టేట్. నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి నేను ఇంటి దగ్గర కూర్చొని ప్రశాంతంగా ఆలోచిస్తే నేను కొన్ని వదులుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే రిటైర్ అయిన తర్వాత ఇంతకాలం దాదాపు 16 ఇయర్స్ ఏదో వేరే కాలేజీకి వెళ్ళి పనిచేయడం, స్టేట్ ఫస్ట్ తీసుకొచ్చిన వాడిని. ఎక్కడో చోట ఏదో కాలేజీలో పనిచేసి ఉండొచ్చు, నాకు ఆరోగ్యంగా ఉన్నంతకాలం కొంత ఆర్థికంగా బలం తీసుకోవచ్చు, అవేవి అనుకోలే. మొత్తం ఏదో చేయాలనుకున్నాం, చేయాలి, దీనికి ఎన్ని కష్టాలు వచ్చినా వెనకడుగు వేయకూడదని ఒక రేషన్కి వచ్చినా వెళ్ళిపోయినాం. దానికోసం నేను చేసిన సాక్రిఫైస్ మీకు ఒకటే విషయం, నేను 2008లో రిటైర్ అయితే 2016 వరకు ఫుల్ కంప్లీట్ 8 ఇయర్స్ కేవలం మానవతా సంస్థ గురించి నేను వెస్ట్ గోదావరిలో జంగారెడ్డిగూడెంలో ఉండిపోవాల్సి వచ్చింది ఒక కాజు కోసం. 8 years, full complete 8 years.
మళ్ళీ మీరందరూ చిరునవ్వుతో ఎప్పుడన్నా పిలిస్తే మీతో వచ్చి నవ్వేసి కాఫీ తాగి వెళ్ళిపోతాం, అంతకంటే మేమేం కోరుకోం. తెనాలి యూనిట్ ఎక్కడ ఎట్లా ఉందని ఎవడన్నా అడిగితే అద్భుతంగా ఉందని చెప్పి ఒక్క అవకాశమే మాకు ఇవ్వండి, ఏం అవసరం లేదు, మేము మంచి విషయం కోరుకోవడం లేదు. అందరూ కూడా కులము మతము అన్ని బ్యారియర్స్, ఎలక్షన్స్ జరిగినాయి, పొలిటికల్ బ్యారియర్స్ కూడా పక్కన పడేసేయండి. అందరూ అన్నదమ్ముల్లాగా, ఒక కుటుంబంలో అన్నదమ్ముల్లాగా, ఉమ్మడి కుటుంబంలో అన్నదమ్ములు నలుగురు ఉంటే పళ్ళ ఆస్తి పంపకాలు కొట్టుకు చచ్చే పరిస్థితులు ఉండే, అది కూడా లేని ఉమ్మడి కుటుంబం మానవత. అందరూ కలిసిమెలిసిగా అన్నదమ్ముల్లాగా, ఇంటి దగ్గర కులాలు, ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ కూడా చిరునవ్వుతో మాట్లాడుకోండి, ఎవరినెవరు విమర్శించొద్దు, ఇష్టం లేకపోతే డ్రాప్ అయిపోండి. కానీ ఇక్కడ సమస్య లేకుండా అందరూ కూడా కలిసిమెలిసిగా నవ్వుతూ షేక్ హ్యాండ్స్ ఇచ్చి అందరూ కలిసిమెలిసి మంచి సమాజం తృప్తిగా మనం బస్సులోనూ ఇంకో దగ్గరకు బంధువుల దగ్గరకు పోయినప్పుడు మా ఊళ్ళో మానవత ఉంది, అద్భుతంగా పనిచేస్తున్నాం అని చెప్పి ఒక ప్రయత్నం చేయండి. ఆత్మీయ సహకారం మన వాళ్ళు ఎవరైనా కుటుంబ సభ్యులు చనిపోతే.
తెనాలి మానవతా సంస్థ స్థాపించి ఇప్పటికి సంవత్సరం కాలం పూర్తవుతుంది. జూలై 7వ తారీఖున కొత్త ఎగ్జిక్యూటివ్ కమిటీ ఫార్మేషన్ జరుగుతుంది. ఆ సందర్భంగా మానవతా సంస్థ ఫౌండర్ అలానే state committee chairman Shri N Ramachandra Reddy గారు తెనాలి రావటం, మా కమిటీ సభ్యులందరితో ఇంటరాక్ట్ అయ్యి మమ్మల్ని అందరూ ఆశీర్వదించి నెక్స్ట్ ఇయర్ కూడా మానవత తెనాలి పోయిన సంవత్సరం ఎలా పనిచేసింది అందుకన్నా బాగా పనిచేయాలని ఆయన ఆశీర్వదించడం చాలా గొప్పగా ఉంది. ఈ సందర్భంగా తెనాలి మానవతా చైర్మన్గా ఇప్పటి వరకు నాకు సహకరించిన తెనాలి ఎగ్జిక్యూటివ్ కమిటీ మొత్తానికి, అలానే మా డైరెక్టర్స్ కమిటీకి, ఫౌండర్ రామచంద్ర రెడ్డి గారికి నా తెనాలి శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, సో ముందు ముందు కూడా ఏ ఉద్దేశం ఆశయాలతో అయితే రామచంద్ర రెడ్డి గారు మానవతాన్ని స్థాపించారో ఆ ఆశయాలు ముందుకు తీసుకెళ్లేటట్టు మేమందరం కూడా వర్క్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.